నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ప్రముఖ cine critic dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
రీసెంట్గా సినీ గీత రచయిత anantha sriram గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఎలా తీసుకోవాలంటారు అసలు?
First of all anantha sriram చేసిన వ్యాఖ్యలు I appreciate that. ఎందుకు చెప్పనా, అతను తన అభిప్రాయాన్ని చాలా బాగా చెప్పాడు.
Okay
అంటే అతని అభిప్రాయాన్ని I appreciate అన్నాను, అతను చేసే వ్యాఖ్యలకు కాదు.
ఓకే okay ఓకే
దాని గురించి తర్వాత చెప్తా. ఏమన్నావు? ద్రౌపది లాంటి ఒక మహా క్యారెక్టర్ చీర తీయమని చెప్పి చెప్పిన ఇన్సిడెంట్ ద్రౌపది వస్త్రాపహరణం, అందులో ప్రధాన పాత్ర పోషించినటువంటి కర్ణుడిని మీరు సూర్యుడు అని ఎలా అంటారు? I don't agree అన్నావు.
okay
ఆ అభిప్రాయం గురించి మాట్లాడతాను నేను.
ఓకే
సరే, ఇప్పుడు ఆడదాని చీరలాగు అన్నోడు మీకు హీరోనా? కాదు కదా, వాడు నీచుడు నీచుడే కదా అనే నీ అభిప్రాయం నాకు నిజంగా నచ్చింది. I appreciate that. ఎందుకంటే నువ్వు ఆ కోణంలో చూసి కర్ణుడిని అసహించుకున్నావు అంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్, బాగానే ఉంది.
okay
సరే, ఇక కర్ణుడి గురించి మాట్లాడుకుందాం. కర్ణుడు అంటే ఎవరు? అతను సూర్యదేవుడి పుత్రుడిలాగా చూడాలి. Why because గత జన్మలో ఆయన సహస్ర కవచ ఉన్న ఆయన. అప్పుడు ఆ సహస్ర కవచాలు ఉన్నాయని చెప్పేసి బాగా యాటిట్యూడ్ ఎక్కువ, విచ్చలవిడిగా ఎవరిని ఏది పడుతుంది అనేవాడు. చాలా కంప్లైంట్స్ వెళ్ళాయి. సో అతనికి శిక్ష ఏదో పడింది. ఆ తర్వాత నెక్స్ట్ జన్మకి ఆయన పిల్లోడిలా ఉండి ఇంకో జన్మ అనుకో.
ఓకే
సో సూర్యుడు ఆ జన్మను ప్రసాదించాడు కాబట్టి సూర్యుడి పుత్రుడు అనుకోవచ్చు. సూర్యుడి పుత్రుడు అంటే అఫ్కోర్స్ యమధర్మరాజు కూడా సూర్యుడి పుత్రుడే, ఆ రేంజ్ క్యారెక్టర్ అది.
ఓకే
నెక్స్ట్ మన కుంతీదేవికి ప్రసాదించినటువంటి వరం. ఆవిడ నాకు పెళ్ళి కాకుండా ఎందుకు ఇప్పుడు ఈ సంతానం అని పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది.
okay
అలా అలా పాకుతా పాకుతా ఎవరికో దొరికాడు. వాళ్ళు కూడా అద్భుతంగా అద్భుతంగా పెంచుకున్నారు, బాగానే ఉంది. అతను బలరాముడి దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పి అక్కడ జాయిన్ అయ్యాడు.
okay
ఆయన ఏదో బ్రహ్మాస్త్రానికి సంబంధించిన అన్ని అద్భుతమైన విషయాలన్నీ నేర్పాడు.
ఓకే
ఓకే, మంచి నాకు మంచి శిష్యుడు అని చెప్పేసి చక్కగా ఈ తొడ మీద పడుకొని అలా పడుకున్నాడు. ఈ టైంలో ఏమైంది, నువ్వు అబద్ధం చెప్పిన విషయం నాకు తెలుసు, పాపం ఆయనకు తెలియదు కదా అని చెప్పేసి ఆ బలరాముడికి అర్థం కాదు కదా అని ఇంద్రుడు పైనుంచి ఒక పురుగులాగా దిగొచ్చి ఇక్కడ కుట్టడం స్టార్ట్ చేశాడు.
ఓకే
ఇటు కుడుతుంటే ఇట్లా అంటే ఎక్కడ మళ్ళీ నా గురువు నిద్రలేస్తాడేమో అని చెప్పేసి ఆయనకు నిద్రాభంగం కలగకుండా పాపం ఓర్పుగా భరించాడు, బ్లడ్ పోయినా సరే.
ఓకే
లేచాక చూశాడు, oh my god, how did you do this, I appreciate you అన్నాడు ఈయన. ఓకే సార్, ఎలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, అసలు నువ్వెవరు, ఎందుకు ఇంత ఓర్పుగా నేర్పుగా ఉన్నావు అంటే, నేను పలానా పలానా అండి, మీకు అబద్ధం చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యాను మీ దగ్గర ట్రైనింగ్లో అన్నాడు.
How dare you అని చెప్పేసి ఆయనకు శిక్ష విధించాడు. నీకు నేను ఇచ్చినటువంటి అస్త్రం నీకు నచ్చినప్పుడు పనిచేయదు, దానికి నచ్చినప్పుడే అది పనిచేస్తుంది, అప్పటిదాకా నువ్వు వెయిట్ చేయి అన్నట్టుగా ఒక శాపం.
ఓకే.
కర్ణుడి మరణానికి అనేక శా కారణాలు అనేది ఇందుకే. నెక్స్ట్ ఇక్కడ విల్లు విద్య నేర్చుకునే టైంలో బాణం ఇటేద్దామా అటేద్దామా అనే డైలమాలో ఉండి ఎటుపడితే అటేసేసరికి ఒక గోవుకి ఇక్కడ చిక్కింది, పాపం అది చనిపోయింది.
Okay.
దాని ఓనర్ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చేసి ఆయన ఏం చేసి ఒక శాపం పెట్టాడు. యుద్ధం మంచి రసవత్తరంగా ఉండే టైంలో నీ టైర్ కాస్త బెండ్ అయ్యి అందులో పడిపోతుంది, అప్పుడు నువ్వు కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పండి, ముందుకు సాగదు రథం, అదో శాపం.
Okay.
ఇలా రకరకాల రకరకాల శాపాలతో ఆయన ఏదో అట్లా ఉన్నాడు. మొత్తానికి చనిపోయాడు తమ్ముడి చేతుల్లోనే. సరే చనిపోతే చనిపోయాడు. ఒకానొక టైంలో ఆయన దానవీర శూరకర్ణుడు అంటే దానంలో మెయిన్, దానం అంటే కర్ణుడు, కర్ణుడు అంటే దానం అంటే డిక్షనరీ మీనింగ్ అయిపోయింది.
Okay.
అర్జునుడికి మండింది, కృష్ణ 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 ఎందుకు నాకు దానంలో నేను కూడా చాలా ఇచ్చాను కదా, నా పేరు ఎందుకు లేదు, ఆయన పేరే ఎందుకు ఉంది అని అడిగితే, సరే నీకు కూడా ఒక టాస్క్ ఇస్తా, మంచి పేరు సంపాదించుకో. టాస్క్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గోల్డెన్ ఒక పెద్ద మౌంటైన్ ఉంది, దాన్ని అన్ అందరికీ పంచు అన్నాడు.
Okay.
ముక్కలు ముక్కలు చేసి నీకు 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 అందరికి పంచాడు.
ఓకే.
వచ్చేవాళ్ళు పెరుగుతూనే ఉన్నారు, ఇది కూడా ఎంత కొట్టినా తరగట్ల. విసుకొచ్చింది, హ్యాపా నా వల్ల కాదు అని చెప్పేసి వచ్చేసాడు.
<chuckles> ఓకే.
సరే ఇదే టాస్క్ కర్ణుడికి ఇద్దాం, ఏం చేస్తాడో చూద్దాం. కర్ణ కర్ణ దా చెయ్యి, నీకు ఇది టాస్క్, ఇది వాళ్ళందరికీ పంచు అన్నాడు. ఏ రండి రండి ఇదంతా మీరే పంచుకోపోండి అన్నాడు.
<giggles>
వాళ్ళు హ్యాపీగా వచ్చి ఎవడికి నచ్చిందంతా వాళ్ళు తీసేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు నీకు ఆయనకు తేడా ఏంటంటే, నువ్వు ఏదో లోపల నీకు చిన్న లోభం ఉంది, అబ్బా నా బంగారం అంతా ఇచ్చేస్తున్నా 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 అన్న ఫీలింగ్ నీకుంది, అందుకే నీకు అది విసుకొచ్చింది, విశ్రాంతి కరువైంది. కర్ణుడికి ఆ ప్రాబ్లం లేదా, తీసుకోపోరా నాకు అవసరం లేదా అనుకున్నాడు మైండ్లో. సో అది కర్ణుడు నీకన్నా గొప్పవాడు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ కృష్ణుడు చెప్పాడు.
ఓకే.
ఇలాంటి ఇలాంటి కర్ణుడి గొప్పతనం ఇది కొంచెం చెప్పాలి అంటే. సి ప్రతి ఒక్కడికంటే గుణం మంచిదే కానీ బుద్ధి చెడ్డది అంటారు. అప్పుడప్పుడు ఏమైతో తెలియదు. రావణుడు నీచుడేం కాదు, మంచోడే. ఆ టైంకి సీతమ్మ తల్లిని తీసుకెళ్ళి చెడ్డోడైపోయాడు. కర్ణుడు మంచివాడే, ఆ టైంకి ద్రౌపది వస్త్రాపహరణంలో ఆయన ఒక కీరోల్ పోషించి నీచుడయ్యాడు ఈతనికి. సో ఇలా ఇలా ఇది ఇప్పుడు ఏదేమైనప్పటికీ కర్ణుడి గురించి మనకెందుకు, నాకుంది కూడా మిడిమిడి జ్ఞానమే, అంత నాలెడ్జ్ లేదు ఆ మహాభారతం గురించి, ఏదో అంత లేదు.
<chuckles> లేదంటూ అంత పెద్ద స్టోరీ చెప్పారు.
సో what ever ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్లో ఈయనకి దాని మీద ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది.
<chuckles> ఓకే.
అండ్ సినిమాలో చూపించినటువంటి నేను అర్జున్ సిచ్యువేషన్ ఏంటి, కల్కి కల్కిలో ఏం చెప్పాడంటే, ఇప్పుడు ఇక్కడ అర్జునుడు రథసారథి ఎవరు, శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అంటే అసలు అదో గొప్ప శక్తి, విశ్వం అంతా అక్కడే ఉంది. అర్జునుడు ఉన్నాడు, ఆయనకు కావాల్సిన యాక్సెసరీస్ కూడా చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి అందరి దీవెనలతో.
ఓకే. హ్మ్.
జెండా మీద కపిరాజు ఉన్నాడు, ఆంజనేయుడు.
హ్మ్.
అంత బలవంతులు ఉండగా కర్ణుడు వచ్చి నిన్ను ఇలా తన్నాడంటే నువ్వు రెండు అడుగులు వెనక్కి వెళ్ళావు, నువ్వు ఆయన తంతే ఆయన పది అడుగులు వెనక్కి వెళ్ళాడు.
హ్మ్.
అతను ఒంటరిగా తంతే ఇంతమంది ఉండగా మనం రెండు అడుగులు వెనక్కి వెళ్ళాము అంటే కర్ణుడు గొప్పవాడు అన్నట్టుగా శ్రీకృష్ణుడు సినిమాలో చెప్పిన సన్నివేశం ఈయనకు నచ్చల.
ఓకే.
సరే నీకు నచ్చలేదు, ఇప్పుడు నేను ఈ వెర్షన్ దగ్గరకు వద్దాం. ఇక పురాణాల గురించి వదిలేద్దాం, నాకు కూడా ఉంది హాఫ్ నాలెడ్జ్. నేను విశ్వామిత్రుడు, బలరాముడు వీళ్ళ పేర్లు ఇటు తట్టు అటు ఇటు చెప్తా, తంతారు పట్టుకొని.
హ్మ్. <chuckles>
సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈయన నా అభిప్రాయం బాగానే ఉంది, కర్ణుడు నా దృష్టిలో నీచుడు, సూర్యుడు అంటే నేను ఒప్పుకోను, then okay I accept that.
ఓకే. హ్మ్. Okay.
చెప్పింది హ్యాపీగా చెప్పి అక్కడి నుంచి ఆ పుష్పగుచ్చమో పట్టు శాలువో కప్పుకొని ఇంటికి పోతే సరిపోయా.
హ్మ్.
అందరినీ రెచ్చగొడుతున్నాడు మనందరినీ.
ఓకే.
మీరు అదేంటిది నిమ్మకు నీరెత్తనట్లు కూర్చుంటారా లేకపోతే లేచి ఉజ్రు విజృంభిస్తారా అని చెప్పేసి పదం పదానికి పలానా చోట అది జరిగింది, పలానా చోట ఇది జరిగింది, అలా ఒక డజన్ సందర్భాలు చెప్పి ప్రతి సందర్భానికి మీరు నిమ్మకు నీరెత్తనట్లు కూర్చుంటారా లేచి రెచ్చిపోతారా రెచ్చిపోతారా, సరే రెచ్చిపోయా లేచా, బాగా ఉక్రోషం వచ్చింది, ఏం చేయాలి ఇప్పుడు, నేను ఏమన్నా నరికేయాలా, ఏం చేయాలి?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. <chuckles>
అందరినీ రెచ్చగొట్టాడు నిన్న, ఒకటి కాదు రెండు కాదు వంద సార్లు.
ఓకే. హ్మ్.
మీరు నిమ్మకు నీరెత్తినట్లు ఉంటారా రెచ్చిపోతారా రెచ్చిపోతారు, మీకు మరగట్లేదా, మీకు ఒక రూపం రావట్లేదా, సరే వచ్చింది మరిగింది కోపం వచ్చింది, ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళందరూ లేచి సమాజం మీద అందరూ నరికేయాలా, ఇంకేమైనా చేయాలా, పోనా సినిమా తీసిన డైరెక్టర్ని హీరోలు అందరినీ నరికేయాలా, తగలబెట్టాలా?
హ్మ్.
What you want?
హ్మ్.
నీ అభిప్రాయం నువ్వు చెప్పు, ప్రవచనమో స్పీచో what ever, రెచ్చగొట్టకు జనాల్ని, అది తప్పు.
ఓకే.
So this guy is very danger to society.
Okay.
Arrest చేసి లోపలేయండి, లేదా తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వండి.
హ్మ్.
చదివిస్తే ఉన్నమతి పోయింది అంటారు చూసావా, అట్లా తయారయ్యాడు.
ఓకే.
ఇది ఓవరాల్గా జరిగింది. నువ్వు నీ నీ లోతు పరిశీలన నాకు నచ్చింది, చాలా బాగా చెప్పావు.
హ్మ్.
కర్ణుడి ఒక సిట్యువేషన్, ద్రౌపది వస్త్రాపహరణంలో నువ్వు ఉండడం నాకు నచ్చలేదు అన్నావు.
హ్మ్.
ఆఫ్ కోర్స్ ఒక ఆడదాని శీలం చేర్చమంటే నువ్వు నీచుడివే, నీచుడిని మీరు గొప్పవాడు చిత్రీకరిస్తే నేను ఒప్పుకోను అన్నావు.
హ్మ్.
అది నీ అభిప్రాయం. అభిప్రాయం అభిప్రాయంలో చెప్తే ఈరోజు నువ్వు దేవుడిలా ఉంటావు. అరే ఎంత బాగా చెప్పాడురా, ఎంత గొప్పగా చెప్పాడురా అంటాడు.
ఆ!
మీకు మరగట్లేదా, లేవట్లేదా, లేండి లేండి, ఏం చేస్తావు?
హ్మ్.
లేపి లేపి వాళ్ళందరినీ అందరు రెచ్చగొట్టి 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 వదిలేస్తున్నావు. తప్పది, మనుషులు మనుషులు కొట్టుకు చచ్చిపోతారు. ఏదో సమ విషయంలో ఉన్నా లేకున్నా కూడా నెవర్ do that. ఈ anantha sriram అనే ఆయన నిజంగా నాకు ఇష్టమే, మంచోడే కాదనము.
హ్మ్.
కానీ ఈ రెచ్చగొట్టే స్వభావం ఎక్కడ అబ్బిందో నాకు తెలియదు, మరి ఎక్కడ నేర్చుకున్నాడో నాకు తెలియదు, కానీ ఇది సొసైటీకి డేంజర్.
ఓకే. అంటే ఈ ఒక్క ఇన్సిడెంట్ వల్ల మీరిప్పుడు ఇందాక అన్నారు తీసుకెళ్ళి జైల్‌లో వెయ్యాలని, వెయ్యాలంటారా? ఈ ఈ
Of course you have to, because నువ్వు రోజు ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు మా నిన్న హిందూ శంకరావానికి లక్ష మంది జనాలు వచ్చి ఉంటారు సుమారు.
హ్మ్.
అందులో పదివేల మంది రెచ్చిపోయిన రోడ్లన్నీ తగలబెట్టరు, బస్సులన్నీ తగలబెట్టరు, పొడుచుకు పొడుచుకు చావరు.
అవును. హ్మ్.
మరి ఏం చేస్తున్నావు నువ్వు? మానవ రూపంలో ఉన్న ఉన్మాదివి నువ్వు, కవి రూపంలో ఉన్న ఉన్మాదివి నువ్వు.
ఓకే. హ్మ్.
కవితలు రాస్తా, ప్రవచన ప్రసంగాలు చేస్తా మనుషులు రెచ్చగొట్టేస్తున్నావు.